నా పతి అయినటువంటి ధర్మరాజుల వారు జూదమున నన్ను మునుముందుగా పెట్టి ఓటంపడి ఆ మీద తను ఓడెనా, లేక తనే మునుముందుగా ఓటంపడి ఆ మీద నన్ను ఓడెనా? నీవు ధర్మ విజితనా లేక అధర్మ విజితనా? నీవు అక్కడ ఉన్నవాడని అంటున్నావు, కన్నులారా కన్నవాడని అంటున్నావు. ధర్మము చిన్న చీకు విన్నపోయా.
ఓ వదిలిగారు, నీ మరియు ధర్మనందనందు జూదములో నిన్ను వాడు లేక తాను వాడినా, తాను వాడి నిమిత్తము నిన్ను వాడినా? నీవు ధర్మ విజితవా అధర్మ విజితవా? జూదానికి ధర్మం ఉందా? జూదానికి ధర్మం ఉందా? జూదమే ఒక మోసం.
అవునా?
జూదములో ఆడితే ఒక మోసం.
ఓహో.
కట్టుకుని ఇల్లాలిని జూదములో ఆడుట ధర్మం అధర్మం నీ భర్త ఆలోచించాలి. అది నీ భర్తను అడగాలి ఈ ప్రశ్న. కనుక సభలో ఉన్నవాళ్ళు కనుక ధర్మము నాకు ఉన్నది. ఉన్నిస్తున్న సావధానమైన విని గతున్న వెంకటేశ.
తెలుపురా, ఆలోచన చేస్తా.
మహారాజాశ్రీ, నేటి దినమున మన అబ్బాపల్లిలో గొప్పగా ఈ నాటకాన్ని ఎందుకు ప్రదర్శింపడామంటే, పెద్దలు గౌరవనీయులు ఎంతో కష్టపడి తొలతూగుతున్నట్టు సంసారాన్ని విడిచి ఈ దినం పరలోకతైన వెంకటస్వామి గారు వారి ఆత్మశాంతి కోరుతూ నేటి దినమున శ్రీ మదాంధ్ర మహాభారతమునందలి అతి ముఖ్యమైన ఘట్టం ద్రౌపది వస్త్రాపహరణం, ద్రౌపది మాన సంరక్షణ నాటకాన్ని మన వెంకటస్వామి గారి మిత్రులు సమానం, తండ్రితో సమానమైనటువంటి వారు, అటువంటి వారు స్వర్గస్థులయ్యారు. వారి ఆత్మ శాంతించాలని, వారి ఆత్మశాంతి కొరకై కుమారులు, వారి కుటుంబ సభ్యులు, ఇక ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ గారు అమరటువంటి నా శిష్యులు గారు, మా శిష్యులు ఏపీఆర్టీసీ డ్రైవర్లు అందరూ ఉన్నారు. వారు ఎంతో మమకారంతో ఈ విద్య నేర్పించాను. కొన్ని పేరు ప్రఖ్యాతిగా ఆడినటువంటి నాటకాలు ఆడించాం. మన వెంకటస్వామి గారి ఆత్మశాంతి కోరుతూ నేటి దినమున ఈ వస్త్రాపహరణ నాటకాన్ని ప్రదర్శింపడం. ఇక మా శిష్యులుగా అమరమైన వారు ఎల్లయ్యన్న గారు కాదేమి, మా ఆనంద గారు తండ్రి గారు ఎంత ఉత్సాహంతో చూసేది మేము మాట్లాడుతా అంటే, ఇక వెంకటస్వామి గారు మేము ఆట ఆడుతుంటే కూడా ఇంతవరకు ఎగదీశాం నా కొడుకును, ఇంత అభ్యర్థిగా పెంచాం, బాగా వృద్ధి చెందాలి కళలో అని చెప్పి ఈ నాటకం నేర్పించిన ఇంటి ఎంతో మమకారంతో చూసేవాడు. ఈ నాటకం అంటే నా కొడుకు వచ్చాడంటే ఎంతో ఆయన ఆనందిస్తే కూడా అంత అభిప్రాయంగా చూసేవాడు. మరి అమ్మ కానీ మరి కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా. కాబట్టి మా శిష్యులందరూ ఏపీఎస్ఆర్టీసీలో మా శిష్యులందరూ కూడా నేర్పించాం. వారు ఎంతో అభిమానంగా చూశారు నన్ను. కాబట్టి వారందరికీ కూడా నేను వందన వందనాలు అర్పిస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి మీరందరూ కూడా ఇంకా వృద్ధిలో అభివృద్ధి చెందాలని మరీ మరీ కోరుతున్నాం. స్వర్గస్థులైన వెంకటస్వామి గారి ఆత్మ భగవంతుని శాంతి చేయాలని, వారి కుటుంబాన్ని చల్లగా రక్షించి ఇక పరలోకంలో మన వెంకటస్వామి గారు వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని భగవంతుడు మనసారా ప్రార్థిస్తున్నాం.
చనిపోయినటువంటి మన ఆర్టీసీ ఆనందన్న గారి వాళ్ళ తండ్రి వెంకటస్వామి గారు స్వర్గస్థులైనందుకు వారి తండ్రి గారికి నరక ప్రాప్తులు స్వర్గ ప్రాప్తులు చల్లగా ఉండాలనేసి మా ఇక్కడ వచ్చినటువంటి కళాకారులు, గొప్ప విద్వాంసులు, అటువంటి వచ్చినటువంటి కళాకారులు, గొప్ప విద్వాంసులు, మంచి మంచి మాకు తండ్రితో సమానమైనటువంటి మా మల్లికా బాబాయ్ గారు, మా సహోదరుడైనటువంటి మా నాగరాజు గారు, మా బాబాయ్ అయినటువంటి శివయ్య గారు, మా చిన్నాన్న గారు అయినటువంటి మదన గారు, మంచి మంచి గొప్ప కళాకారులు, నాకు తండ్రితో సమానమైనటువంటి మిత్రులు, సహోదరులు అందరూ కానీ చనిపోయినటువంటి మా సాటి కళాకారుడు ఆనందన్న గారు వాళ్ళ తండ్రి వెంకటస్వామి గారు స్వర్గస్థులైనందుకు ఈనాడు ద్రౌపది మాన సంరక్షణ అటువంటి నాటకం గొప్పగా ఆడిపిస్తూ 10 మందికి అన్నదాన కార్యక్రమం చేపిస్తూ గొప్పగా తల్లి తండ్రి తల్లిని తండ్రిని తెచ్చుకోవాలంటే మనం అనేది మనం ఇది కాదు. తల్లి తండ్రి ఎన్ని పూర్వ జన్మలు ఎన్ని నోములు నోసి మనం మన బిడ్డలు కట్టారు. కానీ తల్లి తండ్రి రుణం తీర్చుకోవాలంటే మన బిడ్డల రుణం అనేది తీర్చుకోలేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి అటువంటి మన ఆనంద గారి తండ్రి అయినటువంటి వెంకటస్వామి గారితో ఒకసారి వారి తండ్రి గారికి నరక ప్రాప్తి స్వర్గ ప్రాప్తి చల్లగా ఉండాలని మరి మరి ప్రార్థిస్తూ ఓంకారమైన తొట్టి ప్రారంభమాయనే ఉయ్యాలో. పరబ్రహ్మమున జ్యోతి తొట్టి లోపుల తానే ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. తానే పరబ్రహ్మయానే ఉయ్యాలో. పరబ్రహ్మమాయనే ఉయ్యాలో. పరబ్రహ్మమున జ్యోతి తొట్టి లోపుల తానే ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా, శూలమై ఊగానే ఉయ్యాలో. 21,600 తాడు సోనమై ఊగానే ఉయ్యాలో. పరబ్రహ్మమున జ్యోతి తొట్టి లోపుల తానే ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా, పరబ్రహ్మయ్యానే ఉయ్యాలో. ఉయ్యాలో. లోపుల తానే ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా, శూలమై ఊగానే ఉయ్యాలో. దశవేదానాదుల ఓంకారమైన తొట్టి సోనమై ఊగానే ఉయ్యాలో. పరబ్రహ్మమున జ్యోతి తొట్టి లోపుల తానే ఊగుతూ ఉన్నాడు ఉయ్యాలో. ఆహా, పరబ్రహ్మయానే ఉయ్యాలో.
ఆయన మన వెంకటస్వామి గారు స్వర్గస్థులయ్యారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కానీ ఆ ఒక ద్రౌపది మాత శ్రీ కుటుంబాల నాముడు ఆ ఒక వీరబ్రహ్మయ్య స్వామి కూడా ఆయన మాకు తోడు కుటుంబాన్ని చల్లగా చూడాలని మరి మరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ కండక్టర్ కావాలన్నటువంటి వారు, మా శిష్యులు కావాలన్నటువంటి వారు, ఎంఎం డిపో సెక్రటరీ గారు ఆదినారాయణ గారు ఈ వస్త్రాభరణంలో లాస్ట్ ద్రౌపది వేషం ధరించేవారు. మా శిష్యులు కావాలంటే ఆదినారాయణ గారు కళాభిమానంతో, బాబాయ్ కళాభిమానంతో కానుకలు సమర్పించుకున్నారు. ఇక స్వర్గీయ వెంకటస్వామి గారి ఆత్మ భగవంతు సాధ్యాలని, వారి కుటుంబం చల్లగా, మా శిష్యులు ఆదినారాయణ గారు కూడా అందులో 10 రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు. ఇక మా బావమరిది అయినటువంటి శివ గారిని అభినందిస్తూ అందులో 10 రూపాయలు కానుకలుగా సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీమన్నారాయణమూర్తి సర్వ భగవంతుని మాసారు గారు ప్రార్థిస్తున్నాం.